Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను ప్రియులారా. ఈరోజు ఈ వీడియోలో లేదంటే ఇట్లా విధంగా వర్షంలో మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, ఆ పోయిన ఈ నెలలోనే పోయిన వారంలో ఆ త్రిపురాంతకం దగ్గర చెర్లోపల్లి అనే ఒక గ్రామంలో వీధి సువార్తకి వెళ్తున్నప్పుడు అనుకోని విధంగా వినుకొండ అడ్ రోడ్డు దగ్గర, సంతమాగులూరు వినుకొండ అడ్ రోడ్డు దగ్గర యాక్సిడెంట్ జరగడం జరిగింది. సువార్తకి వెళ్తున్నప్పుడు మోజీ వేణు స్వల్ప గాయాలతో ప్రభు వారిని బయటేశారు. ఈరోజు సువార్తలో తమ్ముడు మోజీ కూడా వచ్చాడు. వేణుకైతే కాలు కొంచెం ఇబ్బందికరంగా ఉండి రాలేకపోయాడు. అయినా సరే ఈ తుఫాన్లో కూడా, ఆ మైదు తుఫాన్లో కూడా సువార్త ప్రాంతానికి రావడానికి విజయ్, మోజీ, రాజశేఖర్ మేము నలుగురం కూడా మరలా ఈ ప్రాంతానికి వచ్చి సువార్త ఆగిపోయిందా ఆగకూడదనే ఉద్దేశంతో ప్రభు యొక్క చిత్తాన్ని మరలా ఈ ప్రాంతానికి వచ్చి వెళ్ళాలని ఖచ్చితంగా రావటం జరిగింది. ప్రభు నామానికి మహిమ కలుగును కాక. ప్రయాణం అంతట్లో కూడా యాక్సిడెంట్ అయిందని ఎంతో బాధపడుతుంటే ఈ సువార్తకి వెళ్తుంటే ఇలా జరిగిందని ఎన్నో అపోహాల్లో నిందల్లో ఉంటున్నప్పుడు దేవుడు మరలా ఇదే వర్షంలో ఇదే ప్రాంతానికి సువార్తకు రావడానికి ప్రభు కృపనిచ్చాడు. హల్లెలూయా. ఇదిగోండి, మీరు చూస్తున్న వెనకాల ఉన్నదే చెర్లోపల్లి అనే గ్రామం. ఆ గ్రామం దగ్గరే మనం ఇక్కడ నిలబడి ఉన్నాం. హల్లెలూయా. ఆ గ్రామానికి సువార్త ప్రతి ప్రాంతంలో వర్షం కారణంగా సువార్త చేయలేకపోతున్నాం. ప్రార్థన చేసి వెళ్దామని ఒక నిర్ణయంతో ఉన్నాం. అందరం ప్రార్థన, దేవుని వాక్యం చెప్తా ఉంది కదా, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించి నమ్మిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. సమస్త జనులని నాకు శిష్యులుగా చేయండి. ఆ సువార్త ప్రకారంగా, ఆ దేవుని మాట ప్రకారంగా, ఆ దేవుని చిత్త ప్రకారంగా ప్రభు ఇక్కడ నడిపించాలని రోజు నమ్ముతూ విశ్వసిస్తూ ఉన్నాం. హల్లెలూయా. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఆగిపోయిన ఈ ప్రాంతాల్లో అలా వచ్చి ఈ విధంగా ఇగో ఇట్లా మాట్లాడటానికి ప్రభు ఇచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు చిత్తమైతే మరి ఒక్కసారి టీం అందరితో కలిసి ప్రాంతంలో సేవ చేసే భాగ్యం ఆ ప్రభు దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. ప్రార్థన. మహోన్నతుడా, సర్వకృపానిధి యొక్క దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. త్రిపురాంతకం పక్కన చెర్లోపల్లి అనే గ్రామాన్ని దర్శించి ఈరోజు ప్రార్థించడానికి కృపనిచ్చు అయ్యా. ఎక్కడైతే ఆగిపోయిందో సువార్త అదే ప్రాంతాన్ని దర్శించి అయా ఇదిగో నీ సేవకులుగా నిలబెట్ట కృపనిచ్చారు తండ్రి. అందుని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం అయా. ఈ ప్రాంత ప్రజల రక్షణార్థమై మారు మనసుకై ప్రభు ఈ ప్రాంతంలో ఉన్న అనేకులు పట్టబడుదురు కాక.
కదల్చబడుదురు గాక. నీ సన్నిధి వారి మీద ప్రకాశించును గాక. ఈ సువార్త విస్తృతముగా జరుగును గాక. ఈ కొండ ప్రాంతాల్లో ప్రభు, ఈ ప్రాంతంలో కూడా నీ సువార్త ఇంకా ముందుకెళ్ళును గాక. అయా, ఆటంకం ద్వారా ఆగిపోయిన ప్రాంతానికి క్షేమకరంగా మీరు తీసుకొచ్చారు తండ్రి. అందును బట్టి నీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నా. తిరిగి మా ప్రయాణంలో కూడా మీరు తోడుగా ఉండి అయా గమ్యానికి, గృహానికి చేరేంత వరకు నీ భద్రత, నీ కాపుదల, నీ కంచె, నీ క్షేమాన్ని దయచేయమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడి పొంది ఉన్నాము తండ్రి.
ఆమేన్.
ఓకే, ప్రైజ్ లార్డ్.
నా కూతురు నీ దాంట్లోనే ఉందన్నా.